శుభం భూయాత్. డిసెంబర్ మాసంలో పన్నెండు రాసుల వారి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి, అశ్విని, భరణి, కృత్తిక ఒకటవ పాదం. ఈ మాసం అనుకూలతలు అంతంత మాత్రమే. ప్రతి విషయంలోనూ ఆచితూచి అడిగేయాలి. ఆలోచనలు పలు విధాలుగా ఉంటాయి. సంప్రదింపులు వాయిదా పడతాయి. వ్యవహార ఒప్పందాల్లో ఏకాగ్రత వహించండి. కొన్ని పనులు అసంపూర్తిగా వదిలేస్తారు. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. దుబారా ఖర్చులు విపరీతం. చేతిలో ధనం నిలవదు. పెద్ద మొత్తం నగదు డ్రా చేసేటప్పుడు జాగ్రత్త అవసరం. చుట్టుపక్కల వారిని గమనించండి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. అయిన వారితో ఉత్సాహంగా గడుపుతారు. ఎదురు చూస్తున్న పత్రాలు అందుతాయి. చిన్ననాటి పరిచయస్తులను కలుసుకుంటారు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఆటుపోట్లను ధీటుగా ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులకు బాధ్యతల మార్పు. వేడుకల్లో పాల్గొంటారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. వృషభ రాశి, కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి, మృగశిర ఒకటి రెండు పాదాలు. ఆదాయం బాగున్నా వెలితిగా ఉంటుంది. చిన్న విషయానికే చికాకు పడతారు. అతిగా ఆలోచింపవద్దు. ఖర్చులు విపరీతం. విలాసాలకు వ్యయం చేస్తారు. ప్రభుత్వ కార్యాలయాల్లో పనులు సాగవు. ఓర్పుతో మరోసారి ప్రయత్నించండి. నేడు సాధ్యం కానిది రేపు అనుకూలిస్తుంది. సంతానం కదలికలను గమనిస్తూ ఉండాలి. అనవసర విషయాలు పట్టించుకోవద్దు. ఆత్మీయులతో సంభాషణ ఉపశమనం కలిగిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. పెద్దల ఆశీస్సులు అందుకుంటారు. ధైర్యంగా ముందుకు సాగుతారు. వ్యాపకాలు అధికమవుతాయి. అవివాహితులకు శుభయోగం. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం. వస్త్ర, ఫ్యాన్సీ, పచారీ వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఆధ్యాత్మికత పెంపొందుతుంది. దైవ కార్యంలో పాల్గొంటారు. మిథున రాశి, మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. అన్నింటా మీదే పైచేయి. కీలక వ్యవహారాలపై పట్టు సాధిస్తారు. అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తాయి. ప్రముఖులకు సన్నిహితులవుతారు. సభ్యత్వాల స్వీకరణకు అనుకూలం. బాధ్యతగా మెలగండి. వ్యతిరేకులతో జాగ్రత్త అవసరం. కొంతమంది మీపై నిఘా వేశారని గమనించండి. ఆదాయం బాగుంటుంది. ఇతరుల కోసం విపరీతంగా ఖర్చు చేస్తారు. వాయిదా పడుతూ వస్తున్న పనులు ఆకస్మికంగా పూర్తవుతాయి. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. మధ్యవర్తులు, కన్సల్టెన్సీలను సంప్రదించవద్దు. సంతానానికి శుభం జరుగుతుంది. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. ఉపాధ్యాయ ఉద్యోగస్తులకు బాధ్యతల మార్పు. ఉపాధి పథకాలు నిలదొక్కుంటారు. న్యాయవాదుల ఆదాయం బాగుంటుంది. వివాదాలు పరిష్కారం అవుతాయి.
కర్కాటక రాశి పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి, ఆశ్లేష. తలపెట్టిన కార్యం నెరవేరుతుంది. మానసికంగా స్థిమితపడతారు. వ్యాపకాలు అధికమవుతాయి. తరచూ ఆత్మీయులతో కాలక్షేపం చేస్తారు. ఒక వార్త సంతోషం కలిగిస్తుంది. స్థిరాస్తి ధనం అందుతుంది. ఖర్చులు అధికం, ప్రయోజనకరం. ఆప్తులకు సాయం అందిస్తారు. మీ అలక్ష్యం ఇబ్బంది కలిగిస్తుంది. పనులు బాధ్యతలు అప్పగించవద్దు. కనిపించకుండా పోయిన వస్తువులు లభ్యమవుతాయి. ఒక సమాచారం ఆలోచింపచేస్తుంది. మీ శ్రీమతితో సంప్రదింపులు జరుపుతారు. నూతన పెట్టుబడులకు అనుకూలం. వ్యాపారాలు పురోగతిన సాగుతాయి. చిరు వ్యాపారులకు ఆశాజనకం. వృత్తుల వారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. దైవ దర్శనంలో ఒకంత అవస్థలు ఎదుర్కొంటారు. సింహరాశి మఖ, పుబ్బ, ఉత్తర ఒకటవ పాదం. ఈ మాసం సర్వత్రా అనుకూలం. తలపెట్టిన కార్యం విజయవంతం అవుతుంది. స్థిర చరాస్తి మూలకు ధనం అందుకుంటారు. ఖర్చులు భారం అనిపించవు. ప్రాజెక్టులు, సంస్థల స్థాపనలకు అనుకూలం. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. తరచూ సన్నిహితులతో కాలక్షేపం చేస్తారు. పనులు బాధ్యతలు స్వయంగా చూసుకోండి. ఎవరిని అతిగా నమ్మవద్దు. గుట్టుగా మెలగండి. కొందరు మీ ఆలోచనల నుంచి నీరుగార్చేందుకు ప్రయత్నిస్తారు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. ఉల్లాసంగా గడుపుతారు. మీ సాయంతో ఒకరికి లబ్ధి చేకూరుతుంది. ముఖ్యమైన పత్రాలు అందుకుంటారు. సంతానం దూకుడు అదుపు చేయండి. విషయం చిన్నదే అయినా తేలికగా తీసుకోవద్దు. వ్యాపారాల్లో గణనీయమైన పురోభివృద్ధి సాధిస్తారు. ఉపాధి పథకాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. ఆలయాలు సందర్శిస్తారు. కన్యారాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త చిత్త ఒకటి రెండు పాదాలు. కార్యానుకూలత ఉంది. లక్ష్యాన్ని సాధిస్తారు. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. ఖర్చులు అధికం, ప్రయోజనకరం. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. వాయిదా పడిన పనులు ఎట్టకేలకు పూర్తి చేస్తారు. గృహంలో అనురాగ వాత్సల్యాలు వెల్లివిరుస్తాయి. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. సలహాలు, సహాయం ఆశించవద్దు. స్వశక్తితోనే అనుకున్నది సాధిస్తారు. ఒక సమాచారం సంతోషం కలిగిస్తుంది. వ్యాపకాలు సృష్టించుకుంటారు. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. అవతలి వారి అభిప్రాయాలకు విలువ ఇవ్వండి. ఉద్యోగ విధుల్లో పొరపాట్లు సరిదిద్దుకుంటారు. ఉపాధ్యాయులు సామరస్యంగా మెలగాలి. వ్యాపారాల్లో స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులుండవు. నూతన వ్యవహారాలు కలిసి వస్తాయి. పెద్ద మొత్తం సరుకు నిల్వలో జాగ్రత్త అవసరం.
తులారాశి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. వ్యవహార ఒప్పందాల్లో ఏకాగ్రత వహించండి. అనాలోచిత నిర్ణయం నష్టం కలిగిస్తుంది. అనుభవజ్ఞులను సంప్రదించండి. పంతాలు భేషజాలకు పోవద్దు. ఆదాయం నిరాశాజనకం. ఖర్చులు అదుపులో ఉండవు. వాయిదాల చెల్లింపుల్లో అలక్ష్యం తగదు. పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. మీపై శకునాల ప్రభావం అధికం. ఈ చికాకులు తాత్కాలికమే. త్వరలో అనుకూల పరిస్థితులు నెలకొంటాయి. అందరితోనూ సౌమ్యంగా మాట్లాడండి. మీ వ్యాఖ్యలు కొందరికి మనస్తాపం కలిగిస్తాయి. దంపతుల మధ్య సఖ్యత లోపం. ఆప్తుల కలయిక ఉపశమనం కలిగిస్తుంది. వ్యాపకాలు సృష్టించుకుంటారు. అవకాశాలు చేజారిపోతాయి. మనోధైర్యంతో యత్నాలు సాగించండి. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. వృత్తుల వారికి నిరాశాజనకం. ఉద్యోగస్తులకు కొత్త సమస్య ఎదురవుతుంది. దూర ప్రయాణం తలపెడతారు. వృశ్చిక రాశి విశాఖ నాలుగో పాదం, అనురాధ జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. కార్యసిద్ధికి ఓర్పుతో శ్రమించండి. పరిచయస్తుల వ్యాఖ్యలు నిరుత్సాహపరుస్తాయి. ఆశావాద దృక్పథంతో యత్నాలు సాగించండి. నేడు అనుకూలించినది రేపు ఫలిస్తుంది. ఒంటరిగా కాలం వెల్లదీయకండి. మనసుకు నచ్చిన వారితో కాలక్షేపం చేయండి. ఆదాయం పర్వాలేదనిపిస్తుంది. ఊహించిన ఖర్చులే ఉంటాయి. విలాస వస్తువులు కొనుగోలు చేస్తారు. ముఖ్యమైన పత్రాలు, జాగ్రత్త పనులు, బాధ్యతలు అప్పగించవద్దు. ఆత్మీయులతో తరచుగా సంభాషిస్తారు. సంతానానికి శుభం జరుగుతుంది. ఆహ్వానం అందుకుంటారు. దూరపు బంధుత్వాలు బలపడతాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులకు ప్రోత్సాహకరమైన అవకాశం లభిస్తుంది. ఉద్యోగస్తులకు బాధ్యతల మార్పు. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. సరుకు నిల్వలో జాగ్రత్త అవసరం. వాహనదారులకు కొత్త సమస్య ఎదురవుతుంది. ధనురాశి మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఒకటవ పాదం. ఈ మాసం శుభాశుభాల మిశ్రమం. తలపెట్టిన కార్యం విజయవంతమవుతుంది. ఉల్లాసంగా గడుపుతారు. స్నేహ సంబంధాలు బలపడతాయి. స్వయం కృషితో లక్ష్యం సాధిస్తారు. ఆదాయం పర్వాలేదనిపిస్తుంది. ఆడంబరాలకు విపరీతంగా ఖర్చు చేస్తారు. డబ్బుకు ఇబ్బంది ఉండదు. కొన్ని పనులు అర్ధాంతరంగా ముగించవలసి వస్తుంది. ప్రతిరోజు ఎవరో ఒకరు వస్తూ పోతుంటారు. గృహం నిత్యం సందడిగా ఉంటుంది. మీ శ్రీమతి వైఖరి అసహనం కలిగిస్తుంది. అనునయంగా మెలగండి. ఆధిపత్యం ప్రదర్శించవద్దు. ఇంటి విషయాలపై దృష్టి సారించండి. ఆరోగ్యం జాగ్రత్త. వృత్తి వ్యాపారాలు పురోగతిని సాగుతాయి. నూతన వ్యాపారాలకు తరుణం కాదు. ఉద్యోగస్తులకు పదోన్నతి. వేడుకల్లో అందరినీ ఆకట్టుకుంటారు. మీ అలవాట్లు, బలహీనతలు అదుపులో ఉంచుకోండి.
మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ధనిష్ట ఒకటి రెండు పాదాలు. వ్యవహార జయం, వస్త్రప్రాప్తి ఉన్నాయి. ఎదుటివారిని ఆకట్టుకుంటారు. రావాల్సిన ధనం అందుతుంది. ఆదాయానికి తగ్గట్టుగా బడ్జెట్ రూపొందించుకుంటారు. ఖర్చులు అధికం. ధనానికి లోటుండదు. అర్ధాంతరంగా ఆగిపోయిన పనులు ఎట్టకేలకు పూర్తవుతాయి. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వాస్తుదోష నివారణ చర్యలు చేపడతారు. నగదు, విలువైన వస్తువులు జాగ్రత్త. వివాహయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం కుదిరే సూచనలు ఉన్నాయి. మీ ఇష్టాయిష్టాలను ఖచ్చితంగా తెలియజేయండి. మోహమాటాలు, భేషజాలకు పోవద్దు. ఆహ్వానం పత్రాలు అందుకుంటారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. వ్యాపారాలు జోరుగా సాగుతాయి. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు, మార్పు, పని భారం. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు. ఈ మాసము కొంతమేరకు ఆశాజనకం. లక్ష్యానికి చేరువవుతారు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. అనుకున్న ఖర్చులే ఉంటాయి. ధనానికి లోటుండదు. వ్యూహాత్మకంగా అడుగు ముందుకేస్తారు. ధన సహాయం తగదు. పనులు వేగవంతమవుతాయి. పరిచయం లేని వారితో జాగ్రత్త అవసరం. ముఖ్యమైన విషయాలు గోప్యంగా ఉంచండి. ప్రలోభాలకు గురి కావద్దు. పెట్టుబడుల విషయంలో పునరాలోచన శ్రేయస్కరం. పెద్దల సలహా తీసుకోండి. పత్రాల్లో సవరణలు అనుకూలించవు. మరోసారి యత్నించండి. మీ కృషి నిదానంగా ఫలిస్తుంది. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. మధ్యవర్తులను ఆశ్రయించవద్దు. వృత్తి వ్యాపారాలు పురోగతిన సాగుతాయి. ఆటుపోట్లను ధీటుగా ఎదుర్కొంటారు. ఉపాధి పథకాలు చేపడతారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర రేవతి. గ్రహాల సంచారం బాగుంది. సమయస్ఫూర్తితో మెలుగుతారు. అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తాయి. కొంత మొత్తం ధనం అందుతుంది. అవసరాలు నెరవేరుతాయి. చెల్లింపుల్లో జాప్యం తగదు. ఇతరుల బాధ్యతలు చేపట్టి ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీ శ్రీమతి చొరవతో ఒక సమస్య సద్దుమణుగుతుంది. కనిపించకుండా పోయిన వస్తువులు లభ్యమవుతాయి. గృహ మార్పునకు యత్నాలు సాగిస్తారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆత్మీయులతో తరచూ సంభాషిస్తుంటారు. దూరపు బంధువుల రాక ఆశ్చర్యం కలిగిస్తుంది. ధన సహాయం, మధ్యవర్తిత్వం తగదు. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. సొంతంగా ఏదైనా చేయాలనే ఆలోచన బలపడుతుంది. వృత్తి ఉద్యోగ బాధ్యతలో పొరపాట్లు సరిదిద్దుకుంటారు. వేడుకకు హాజరవుతారు. ఇంటిని నిర్లక్ష్యంగా వదిలి వెళ్ళకండి.